తండ్రి దైవజనులను పరిచర్యకు కావలసిన సమస్తము దేవుడు సమృద్ధిగా అనుగ్రహించి పోతున్న ఆత్మల రక్షణార్థమై దైవజనునికి పరిశుద్ధాత్మ దేవుడు తోడై నడిపించి కాచి దేవుడు దీవించి ఆశీర్వదించి.
పరిచర్య తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ
ఈరోజు పెదవేగి మండలం జగన్నాథపురంలో స్థాపించినటువంటి బెయేర్షబా 25 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంలో దీన్ని స్థాపించినటువంటి పెద్దలు గౌరవనీయులు సాల్మన్ రాజయ్య గారి అధ్యక్షతన అంచెలంచెలుగా ఎదిగి అనేక మంది దైవజనులకి శాంతిని, ప్రేమను, సమాధానాన్ని వారి వారి యొక్క కుటుంబాల్లో ఉన్నటువంటి అనేక విషయాల్లో దోహదకారిగా, సహాయకారిగా ఉన్నటువంటి సాల్మాన్ రాజు అయ్య గారికి, వారి యొక్క సంఘస్థులకు, వారి యొక్క సహచరులకు, దైవజనులందరికీ కూడా హృదయపూర్వకంగా మరి 25 వసంతాల శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా రాబోయేటువంటి క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మీ మనిషిగా మీరు ఎన్నిక చేయబడినటువంటి ప్రతినిధిగా 100కి 100% నా వంతు కర్తవ్యాన్ని నేను నిర్వర్తిస్తానని దైవసాక్షిగా మీరెంతైతే దేవుణ్ణి కొలుస్తూ ఉన్నారో అదే మనసుతో నేను కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. మానవుడన్న తర్వాత తెలుసో తెలియకో కొంతమంది చెప్పుడు మాటల వల్ల, వేరే వారి వల్ల ప్రభావితం అవుతూ ఉంటాం. కానీ నా దృష్టికి వచ్చినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా పరిశీలించి తప్పనిసరిగా పేదవారి పక్షాన, న్యాయం పక్షాన, నీతి పక్షాన ఏమైతే నా యొక్క పార్టీ సిద్ధాంతాలు ఉన్నాయో, కూటమి సిద్ధాంతాలు ఉన్నాయో వాటికి లోబడి పనిచేస్తానని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో సుధా పైగా దా మన యొక్క బ్యాంక్ అధ్యక్షులు విఆర్ఐ మరి బొప్పన సుధాకర్ గారిని కూడా వేదికను ఆహ్వానించవలసిందిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మీ అందరికీ ఎప్పటికీ కూడా, ఇప్పటికే కాదు నేనున్నంత వరకు కూడా మరి బెయేర్షెబాకి నా యొక్క సహాయ సహకారాలు, దానికే కాదు దాని అనుబంధంగా ఉన్నటువంటి అన్ని సంఘాల వారికి కూడా, అన్ని సంఘ కాపరులకి, పెద్దలకి, అనేక మరి సంఘాల వారు, సంఘాల యొక్క ప్రతినిధులు, దైవ సేవకులు, మరి మన నియోజకవర్గంలో కాదు ఇతర ప్రాంతాల నుండి కూడా మా యొక్క సల్మాన్ రాజు గారి అయ్యగారి యొక్క కోరికని మన్నించి వచ్చినటువంటి మీ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ యొక్క అవకాశాన్ని మరి ఆయన కలగజేసినందుకు ప్రత్యేకంగా నా తరఫున, నియోజకవర్గం తరఫున ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
స్తోత్రం. ఇన్ని వందల ఇంతమంది క్రైస్తవ నాయకుల సమక్షంలో మా ప్రియతమ నాయకులకు దైవాశీర్వాదం కలగాలని ఎందుకు ప్రార్థించాలన్న మనసు నాకు కలుగుతుంది. ఒక్కసారి దైవ సేవకులందరూ నిలబడి మా నాయకుల కొరకు మీ కుడి చేతులు చాపండి. నాయక బృందం అంతా కూడా, క్రైస్తవ నాయక బృందం అంతా కూడా వారి కొరకు కుడి చేతులు చాపి వారి కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. ప్రియ పరలోకపు తండ్రి, ఒక మంచి నాయకులను ప్రజల రక్షణార్థమై ప్రజలకు సేవ చేయటానికి, సామాన్య పేద మధ్యతరగతి ప్రజలకు న్యాయం చేయటానికి ఈ కాలంలో ప్రజల కొరకు మీరు ఎన్నిక చేసుకున్న మా ప్రియతమ నాయకులు ప్రభాకర్ గారి విషయమై దైవ సేవకులందరూ చేతులెత్తుతున్నాం. రాబోతున్న కాలంలోనైనా వారు చేసిన మంచి కార్యాలు ఎన్నో ఉన్నాయి. ఒక నీతిని బట్టి నువ్వు తీర్పు తీర్చే దేవుడు. వారు ప్రజలకు చేసిన దాన్ని బట్టి నేను వారికి మంచి భవిష్యత్ కాలాన్ని మీరు నిర్ణయించబోతున్నారు. సింహాసనములైనను, ప్రభుత్వములైనను, అధికారములైనను అవి మీ వలన అయ్యాయి. ఇన్ని సంవత్సరాల రాజకీయ వ్యవస్థలో ఎంతో మంది వేల లక్షల మంది ప్రజల మేలు కోరిన వారిని మీరు ఒక నాయకుడికి ఇచ్చినందుకు స్తోత్రం చెల్లిస్తూ, రానున్న కాలంలో ఒక కేంద్ర స్థానంలో ఒక ప్రముఖమైన వ్యక్తిగా, నాయకునిగా వారిని మీరు తీర్చిదిద్దబోతున్నారు. ఆ భవిష్యత్ కాలాన్ని మీరు నిర్ణయించారు. దాన్ని ఎవరు అడ్డగించలేరు, దాన్ని ఎవరు అడ్డుకోలేరు. వారి పట్ల మీరు ప్రణాళిక కలిగి ఉన్నారు. వారిని బట్టి మీరు మిమ్మల్ని స్తుతిస్తూ వారి యొక్క గొప్ప భవిష్యత్తును మీరు అనుగ్రహించబోతున్న మిమ్మల్ని ఆరాధిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దామా? మహోన్నతుడైన దేవుని ఆరాధన ఉన్న చిన్ని గారు మిమ్మల్ని నిలబెట్టి గారు.